సోషల్ మీడియాలో వచ్చే memes ఎంతగానో నవ్విస్తాయి మనల్ని. ఎక్కువగా బ్రహ్మానందం, సునీల్ వంటి కమెడియన్ల ఫోటోలతో memes వస్తూ ఉంటాయి. అయితే మనుషులతో పాటు జంతువుల బొమ్మలతో కూడా అనేక memes వస్తూ ఉంటాయి. వాటిలో చింటూ డాగ్ ఒకటి. చింటూ డాగ్ memes బాగా వైరల్ అవుతూ ఉంటాయి. ఈ డాగ్ ఫోటోతో అనేక ఫేస్బుక్ పేజీలు, ట్రోల్ పేజీలు, మీమ్ పేజీలు, ఇన్స్టాగ్రామ్ ఖాతాలు వందల సంఖ్యలో ఉన్నాయి. భారతీయులకు ఇది చింటూ డాగ్గానే తెలుసు, కానీ దీని అసలు పేరు kabosu. ఇది జపాన్ దేశానికి చెందిన కుక్క. మీమ్ ప్రపంచంలో ఒక సంచలనం క్రియేట్ చేసింది. ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఈ డాగ్ మీమ్స్ని చూస్తే క్షణాల్లో టెన్షన్స్ అన్నీ ఎగిరిపోతాయి. అంతగా ఈ కుక్క ముఖం నవ్వు తెప్పిస్తుంది మనకి. చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. అయితే ఎన్నాళ్ళు మనందరి సంతోషానికి కారణమైన చింటూ డాగ్ కన్నుమూసింది. కొద్ది రోజులుగా లుకేమియాతో బాధపడుతున్న kabosu మే ఇరవై నాలుగున మరణించింది. ఈ విషయాన్ని డాగ్ కాయిన్ క్రిప్టో కరెన్సీ తన ఎక్స్ ఖాతాలో వెల్లడించింది. మా కమ్యూనిటీ పార్ట్నర్ ఫ్రెండ్ అయినటువంటి kabosu ప్రశాంతంగా కన్నుమూసింది. అపరిమితమైన ప్రేమకు, సంతోషానికి చిరునామైన ఈ kabosu మీమ్ ప్రపంచంలో చెరగని ముద్ర వేసింది. అది ఎప్పటికీ మన అందరి గుండెల్లో నిలిచిపోతుందంటూ పోస్ట్ చేసింది. రెండు వేల పది నుంచి kabosu డాగ్కి సంబంధించిన ఫోటోలు ఆన్లైన్లో వైరల్ అవుతూ ఉన్నాయి. రెండు వేల పదమూడులో crypto currency doggy coin start చేసినప్పుడు kabosu డాగ్ని ప్రొఫైల్ పిక్గా పెట్టుకుంది. దీంతో ఈ డాగ్ మరింత పాపులర్ అయింది. గత ఏడాది ఏప్రిల్ నెలలో ఎక్స్ అధినేత Elon Musk Twitter logo kabosu కుక్క ఫోటోను కూడా ఉంచారు. ఈ కారణంగా డాగీ కాయిన్ క్రిప్టో కరెన్సీ విలువ మరింత పెరిగింది. విదేశాల్లో దీని పేరు kabosu అయినా మనకి మాత్రం చింటూగానే పరిచయం అయింది. ఈ కుక్క ఫోటోతో ఎన్ని వేల memes వచ్చాయో ఇప్పటికీ వస్తూనే ఉంటాయి కూడా. క్రికెట్, సినిమా, పాలిటిక్స్, బయట జరిగే అంశాల మీద ఫన్నీ memes వేస్తూ ఉంటారు. దీన్ని పెట్టి సెటైరికల్ memes కూడా వేస్తూ ఉంటారు. ముఖ్యంగా లవర్స్ మీద తప్పు చేసి దొరికిపోయిన వాళ్ళ మీద కూడా వేసే memes ఓ రేంజ్లో పేలుతూ ఉంటాయి. అందులో ఈ డాగ్ ఫేస్ చూస్తే విపరీతంగా నవ్వు వస్తుంది అందరికీ. అలాంటి చింటూ డాగ్ పద్దెనిమిదేళ్ల వయసులో చనిపోయింది. ఇది షిబా ఇను జాతికి చెందిన కుక్క. ఈ కుక్క జీవితకాలం పన్నెండు నుంచి పదిహేను ఏళ్ళు ఉంటుందంటున్నారు. చింటూగా పరిచయమైన kabosu మాత్రం సుమారు పద్దెనిమిదేళ్లు బతికింది. ఈ కుక్క పిల్ల విలువ నలభై నుంచి యాభై వేల రూపాయల వరకు ఉంటుందట. అంతకంటే ఎక్కువ కూడా ధర ఉండొచ్చు మన భారతీయ కరెన్సీలో. ఎందుకంటే దాని ఆరోగ్యం, పెడిగ్రీ జాతికి ఉండే ప్రతిష్ట వంటి వాటి వల్ల ధర ఎక్కువగా ఉంటుంది. ఇది చనిపోయిందని తెలిసి చాలామంది సోషల్ మీడియా వేదికగా కూడా దీని ఫోటోలు షేర్ చేస్తూ రిప్ అని కూడా కామెంట్లు పెడుతున్నారు.